అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. నేను క్యాప్సికం మసాలా కర్రీ చేస్తున్నానండి. ఇలా క్యాప్సికం చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. తర్వాత వేరొక ప్యాన్ పెట్టుకొని ఆనియన్స్ పేస్ట్ లాగా చేసుకున్నాను. ఈ ఆనియన్స్ పేస్ట్ కాస్త దూరగా వేగిన తర్వాత కాస్త పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి మనం చిన్నగా తరిగి పెట్టుకున్న క్యాప్సికం ముక్కలు వేసుకోవాలి. ఇవి ఒక కాసేపు ఉడకనివ్వాలి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనము మసాలా అంతా వేసుకోవాలి. ఇందులో కావలసినవి మసాలాకి కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు, కొన్ని ఎండు కొబ్బరి, కొంచెం జీలకర్ర, 2 లవంగాలు, 2 యాలకులు, చిన్న దాల్చిన చెక్క. ఇవన్నీ మనము దూరగా వేయించుకొని మిక్సీ చేసుకొని పొడి చేసుకోవాలి. క్యాప్సికమ్ ఉడికిందా లేదా చూద్దాం. చక్కగా ఉడికిపోయింది. క్యాప్సికమ్ చాలా తొందరగా ఉడికిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాత కాస్త అల్లం వేసుకోవాలి. నువ్వులు, పల్లీలు, కొబ్బరి, జీలకర్ర, కాస్త గరం మసాలా వేసిన పొడి, 1.5 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ సాల్ట్ వేసి ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి కాస్త చింతపులుసు వేసుకోవాలండి. చింతపండు పులుసు వేసిన తర్వాత వీటికి కాస్త సరిపడా వాటర్ పోసుకోవాలి గ్రేవీ కోసం. మసాలా క్యాప్సికమ్ కదండి, కాస్త గ్రేవీ ఉండాలి. ఇది ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడకనిద్దాం. క్యాప్సికమ్ ఉడికిందా లేదా చూద్దామండి. చక్కగా ఉడికిపోతుంది. గ్రేవీ కూడా దగ్గరికి అయింది చిక్కగా. ఈ కాస్త ఉండాలి. క్యాప్సికమ్ కూడా ఉడికిపోయిందండి. చివరిగా కాస్త ధనియా పొడి వేసుకోవాలి. చిక్కగా అయిపోయింది క్యాప్సికమ్ మసాలా గ్రేవీ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా చాలా టేస్ట్గా ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.